అందరికీ నమస్కారం. వరంగల్-ఖమ్మం-నల్గొండ పట్టభద్రులారా, నేను మిమిక్రీ రమేష్. నా పేరు జల్లారపు రమేష్. మిమిక్రీ రమేష్గా నేను మీ అందరికీ సుపరిచితుణ్ణి. మన ఉప ఎన్నికలో స్వతంత్ర అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. మీ అందరినీ కలుస్తున్నాను. మీ అందరూ హామీ ఇస్తున్నారు. పోరాటం చేస్తాను, మెడలు వంచుతాను అనే పెద్ద పదాలు వాడటం లేదు. కానీ నిరుద్యోగ సమస్య కోసం ఖచ్చితంగా నేను నా వంతు ప్రయత్నం చేస్తాను. ప్రభుత్వాలు ఏవైనా సరే నాకు అందరూ పరిచయస్తులే. అందరినీ ఒప్పించి మన నిరుద్యోగతను రూపుమాపేందుకు ప్రయత్నం చేస్తాను. అవసరమైతే ఆ ప్రభుత్వంతో కొట్లాడతాను. మీ అందరికీ తెలుసు, మిమిక్రీ రమేష్గా నన్ను ఆదరించి ఆశీర్వదించింది మన తెలుగు రాష్ట్రాలు, అలాగే అమెరికాలోని తెలుగు ప్రజలు. ఇవాళ నిరుద్యోగ సమస్యను పోగొట్టడానికి, నిరుద్యోగ సమస్యను రూపుమాపడానికి చాలా ప్రయత్నాలు జరిగాయి. ప్రభుత్వాలు వచ్చాయి, అన్ని హామీలు ఇచ్చారు. హామీలన్నీ కూడా గంగలో కలిసిపోయాయి. ఇవాళ టీఎస్పిఎస్సి జాడలేదు. ఎంతోమంది, ఎన్నో లక్షల మంది, ఎన్నో వేల మంది అందరూ కూడా నిరుద్యోగులుగానే మిగిలిపోయారు. వారు ఇంకా పోరాటం చేస్తూనే ఉన్నారు. కాలే కడుపులతో, అర్ధాకలితో ఎక్కడో చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ బ్రతికీడుస్తున్నారు. వారందరినీ ఒక తాటి మీదకి తీసుకొస్తాను. నిరుద్యోగాన్ని రూపుమాపే ప్రయత్నాన్ని తప్పకుండా చేస్తాను. నన్ను గెలిపించండి. నా నంబర్ 31. 31 ముందు మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపిస్తారని నేను మనస్ఫూర్తిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మీరందరూ ఆశీర్వదించండి.